నగారాకు స్వాగతం. ఈసారి కూడా మనం మన నగరంలోని పాత పేర్లు అవి ఎలా రూపాంతరం చెందాయో తెలుసుకుందాం. అసలు నగర స్వభావం చూస్తే అప్పట్లో అంటే దాదాపు డెబ్భై ఎనభై సంవత్సరాల పూర్వం hyderabad secunderabad అనే జంట నగరాలు మాత్రమే ఉండేవి. hyderabad అనే పట్నం అని, secunderabad అని లస్కర్ అని అనేవారు. పట్నంలో సాలిబండ, చుట్టూ గోలుకొండ అని డాక్టర్ సి నారాయణ రెడ్డి ఏదో సినిమాలో పాట కూడా రాశాడు. పట్నం అంటే నగరం, రాజధాని లేదా పాలకులు ఉండే ప్రదేశం, అదే hyderabad. ఇక secunderabad లస్కర్ అంటే ఆర్మీ లేదా సైన్యం అని అర్థం. బ్రిటిష్ సైన్యం నిజాంకి అండగా ఉండడానికి ఎన్నుకున్న ప్రదేశం secunderabad. అందుకే ఇప్పటికీ డిఫెన్స్ ఆర్మీకి సంబంధించిన అనేక సంస్థలు సికింద్రాబాద్లోనే ఉన్నాయి. ఏఓసి సెంటర్ నుండి ఈఎంఈ వరకు అన్నీ కూడా, అంటే బొలారం వరకు అక్కడే ఉన్నాయి. అటు అవతల ఉన్నటువంటి బోయినపల్లి వరకు వైమానిక దళం ఛాయలు కనిపిస్తూ ఉంటాయి. ఈ జంట నగరాలను కలుపుతూ వారధిగా నిలిచింది హుస్సేన్ సాగర్. దీన్ని ట్యాంక్ బండ్ అని కూడా అంటారు. డాక్టర్ సి నారాయణ రెడ్డి hyderabad గురించి ఓ సినిమాలో వర్ణిస్తూ ఓ పాట రూపంలో అవతల వైపునున్న, అంటే ఒక రిక్షావాలా దృక్పథంలో చెప్తాడు అతను. చార్మినార్ మొదలైన వాటన్నిటిని వర్ణించి హుస్సేన్ సాగర్ దగ్గరికి వచ్చేసరికి తలతల మెరిసే హుస్సేన్ సాగర్ దాటితే secunderabad అని అంటాడు. సరే, అతని మాట అట్లా ఉంటే పాత రోజుల్లో అంటే దాదాపు యాభై పంతొమ్మిది వందల యాభై దశకంలో అనుకుంటాను, దేవరకొండ బాలగంగాధర్ తిలక్ నగరం పైన తన శైలిలో ఒక కవిత రాశాడు. ఆ కవిత పేరు నగరంపై ప్రేమ గీతం. ఆ గీతం మొత్తం కాకపోయినా అందులోని కొన్ని పదాలని మాత్రం లేదా కొన్ని పంక్తుల్ని మాత్రం చెబుతాను. ట్యాంక్ బండ్ సన్నని నడుము చుట్టూ చెయ్యి చుట్టి అందమైన నగర ముఖాన్ని దగ్గరకు తీసుకో, సిగలో నవ్వు పహాడు నాగరం తలుక్కుమని మెరుస్తుంది. ఈ నవత్ పహాడ్ గురించి ఇదివరకు మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం కూడా. హుసేన్ సాగర్ మీద ఒలికిన వెన్నెలలోంచి ఒక విరహిణి మధు విషాద గానం వినిపిస్తుంది. ఒక విరహిణి మధు విషాద గానం వినిపిస్తుంది. దర్బారులో సిగ్గుల్ని వగల్ని ఒలకపోసే నెరజానత్వం నుండి పారిశ్రామికత నాగరికతలోకి వస్తున్న నగరాన్ని అట్నుంచి చూద్దాం మనం. అట్లా అంటూనే చివరిలో ముక్తాయింపుగా, అయినా యవ్వనం తగ్గలేదు, లావణ్యం తగ్గలేదు, ఫ్యూడల్ రహస్యాలన్నీ నేటికి దాచుకున్న పుండ్రేక్షు కోదండం hyderabad అని అన్నాడు. సరే, మరో పారసిక కవి hyderabad ని చాలా దగ్గర నుంచి చూసి వర్ణించి అలసిపోయి చివరికి ఏమంటాడంటే, ఇత్నీ జఖ్మియోం కే బావజూద్ ఏ hyderabad తుమారా జవాబ్ నహీ అంటాడు. అంటే దీన్ని తెలుగులోకి అనువాదం చేసుకుంటే ఎన్ని లోపాలున్నా hyderabad నగరానికి సాటి లేదని దీని అర్థం. మరికొన్ని ఆసక్తికరమైన విషయాలతోటి మరోసారి కలుద్దాం. సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.